ఈ స్మార్ట్ వాచ్లతో మీరు మరింత స్మార్ట్. టూ థౌజండ్లో ది బెస్ట్ స్మార్ట్ వాచ్లు ఇవే. ఇటీవల కాలంలో యువత ఎక్కువగా స్మార్ట్ యాక్సెసరీస్ని వినియోగించడానికి ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు స్మార్ట్ వాచ్లను వాడేందుకు ఇష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో చాలా కంపెనీలు అధునాతన ఫీచర్లతో స్మార్ట్ వాచ్లను అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం ప్రముఖ ఈ కామర్స్ సైట్ అమెజాన్లో స్మార్ట్ వాచ్లపై ప్రత్యేక ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏ ఏ స్మార్ట్ వాచ్లు ఏ ఏ ధరలో అందుబాటులో ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. Boat Wave Lite smart watch one point sixty nine inches H D డిస్ప్లేతో వస్తుంది. ముఖ్యంగా ఈ వాచ్ ఏడు రోజుల వరకు బ్యాటరీ లైఫ్ని అందిస్తుంది. ఈ వాచ్ టెన్ ప్లస్ స్పోర్ట్స్ మోడ్లు, హార్ట్ బీట్ రేట్, ఎస్పీఓ టూ పర్యవేక్షణ వంటి లక్షణాలతో ఆకట్టుకుంటుంది. ఇది ఫిట్నెస్ వాళ్ళకి సరైన ఎంపిక అని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ వాచ్ని కేవలం సెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్కి సొంతం చేసుకోవచ్చు. Fastrack Limitless X two smart watch అమెజాన్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి అందుబాటులో ఉంది. ఈ smart watch one point ninety one inches ultra view display, Bluetooth calling, hundred plus sports మోడ్లు, I P sixty eight water resistant వంటి ఫీచర్లు ఉన్నాయి. ఈ వాచ్ ప్రీమియం డిజైన్, బలమైన నిర్మాణ నాణ్యత దీని స్టైల్, పెర్ఫార్మెన్స్ రెండింటిలోనూ గొప్పగా చేస్తాయి. Fire-Boltt Ninja two Max smart watch one thousand six hundred and twenty తగ్గింపు ధరకు అందుబాటులో ఉంది. ఈ smart watch one point five inches full touch display, twenty sports మోడ్లు, heart rate, S P O two monitoring, I P sixty eight water resistant వంటి ఫీచర్లతో ఆకట్టుకుంటుంది. అలాగే ఫిట్నెస్ ట్రాకింగ్ కోసం ఈ వాచ్ అద్భుతమైన ఎంపిక. Noise Color Fit Pulse two Max smart watch one thousand one hundred and ninety nine తగ్గింపు ధరకు కొనుగోలు చేయవచ్చు. ఈ smart watch one point eighty five inches అతిపెద్ద display, Bluetooth calling, hundred plus sports మోడ్లు, హెల్త్ మానిటరింగ్ ఫీచర్లతో ఆకట్టుకుంటుంది. ఈ వాచ్ స్టైలిష్ డిజైన్ల వల్ల ఉపయోగించడానికి సులభమైన ఇంటర్ఫేస్ తో ఆకర్షణీయంగా మారుస్తుంది. Noise Color Fit Pulse Go Buzz smart watch one point sixty nine inches T F T డిస్ప్లేతో వస్తుంది. అలాగే Bluetooth calling, heart rate monitoring, S P O two tracking, hundred plus watch ఫేస్ల వంటి ఫీచర్లతో ఆకట్టుకుంటుంది. ఈ వాచ్ ధర కేవలం వన్ థౌసండ్ నైన్టీ నైన్ గా ఉంది. సో చూసారు కదా the best five smart watches under two thousand. మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని టెక్నాలజీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi Tv Tech.